బ్రహ్మకుమారి సంస్థ ఆధ్వర్యంలో ఒక వినూత్నమైన విధానం ద్వారా వ్యసనాలను దూరం చేసే రాజయోగ ధ్యానం నేర్పడం సంతోషకరమని మున్సిపల్ చైర్మన్ పోలూరి నరసింహారావు మున్సిపల్ కమిషనర్ వేణుబాబులు అన్నారు బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో ఆడియో వీడియోలు ప్రదర్శించబడే వాహనాన్ని మంగళవారం చైర్మన్ పోలూరి నరసింహారావు కమిషనర్ వేణుబాబులు ప్రారంభించి మాట్లాడుతూ వ్యసనాల వల్ల దుఃఖం దూరం అవ్వదని మరింత ఆరోగ్యం దెబ్బతింటుందని కనుక ధ్యానం వల్లే ఎలా సమస్యలను అధిగమించుకోవచ్చునో వివరంగా తెలిపారని చెప్పారు మాచెల్ల దుర్గి రెంట చింతల వెల్దర్తి కారంపొడి మండలాల్లోని గ్రామాలలో రాజయోగ ధ్యానం బ్రహ్మకుమారి ఆధ్యాత్మిక సంస్థ ద్వారా ఉచితంగా ఏడు రోజులు కోర్సు రూపంలో నేర్పబడుతుందని నిర్వాహకులు తెలిపారు ప్రతి ఒక్కరూ ఉచితంగా అందిస్తున్న ఈ కోర్సు ద్వారా మానసికంగా దృఢంగా తయారవ్వాలన్నారు మాచెల్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర పాలిక్లినిక్ మాచెల్ల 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 మా వద్ద ఎన్నో సంవత్సరంలో అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లచే వైద్య సేవలు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటిక డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామా టాకీస్ లైన్ మా చెల్ల మా చెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మా చెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఆపరేషన్లు ఆపరేషన్ అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాటియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మాజిస్ట్ భారీ హాస్పిటల్ పెద్ద அந்த டாக்டர் கேபி